వి న్యూస్కి స్వాగతం. ప్రకాశం జిల్లా మార్కాపురంలో ఏసీబీ దాడులు. 30,000 లంచం తీసుకుంటూ పట్టుబడ్డ సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు. వివరాల్లోకి వెళ్తే, ప్రకాశం జిల్లా మార్కాపురం ఇరిగేషన్ కార్యాలయం నందు సీనియర్ అసిస్టెంట్గా విధులు నిర్వహిస్తున్న శ్రీనివాసరావు 30,000 లంచం తీసుకుంటుండగా సోమవారం ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. శ్రీనివాసరెడ్డి అనే కాంట్రాక్టర్ గతంలో 30 లక్షలు విలువ చేసే రోడ్డు పనులు చేయగా, ఆ పనులకు సంబంధించిన బిల్లులను తన శాఖకు చెందిన ఉన్నతాధికారుల చేత బిల్లులు మంజూరు చేసేందుకు సీనియర్ అసిస్టెంట్ శ్రీనివాసరావు 30,000 రూపాయలు లంచం డిమాండ్ చేయగా, లంచం ఇవ్వటానికి ఇష్టపడని బాధితుడు ఒంగోలు ఏసీబీ అధికారులను ఆశ్రయించాడు. దీంతో రంగంలో దిగిన ఏసీబీ అధికారులు శ్రీనివాసరావుపై నిఘా ఉంచి సోమవారం తన కార్యాలయంలో లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నామని నెల్లూరు జిల్లా ఏసీబీ డీఎస్పీ ఎస్ శిరీష మీడియాకు వెల్లడించారు. అలాగే శ్రీనివాసరావుకు సంబంధించిన గదిలో సోదాలు కూడా చేస్తున్నట్లు ఆమె తెలిపారు. ఈ దాడిలో ఏసీబీ డీఎస్పీ వారితో పాటు ఒంగోలు ఏసీబీ సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది పాల్గొన్నారు.
సమాచారం ప్రకారం ఆఫీస్ ఆఫ్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కార్యాలయము మార్కాపూర్ ఇరిగేషన్ స్పెషల్ డివిజన్ ఆఫీస్లో ఏసీబీ రైడ్స్ చేయడం జరిగింది. కంప్లైంట్ వచ్చేసి శ్రీనివాస్ రెడ్డి అనేసి అతను పాత మూడు వర్క్స్ ఇక్కడ చేశారు. మూడు అభివృద్ధి పనులు చేసేసి అతని బిల్స్ ఇక్కడ పెండింగ్ ఉన్నాయి. సో ఇప్పుడు ఆ పెండింగ్ బిల్స్ యొక్క వాటిని అప్రూవల్ చేయడానికి, తర్వాత వర్క్ స్లిప్లు ప్రిపేర్ చేయించేసి వాళ్ళ సుపీరియర్ ఆఫీసర్స్తో అప్రూవల్ చేయించడానికి ఇక్కడ ఎస్ఓ గారైన శ్రీనివాసరావు, కె శ్రీనివాసరావు సీనియర్ అసిస్టెంట్గా వర్క్ చేస్తున్నారు. అతను 30,000 లంచం డిమాండ్ చేయడం జరిగింది. సో కంప్లైంట్ ఏసీబీని అప్రోచ్ అయ్యారు. ఈరోజు మళ్ళీ కంప్లైంట్ వెళ్ళగా అతను డబ్బులు డిమాండ్ చేస్తున్నప్పుడు, డబ్బులు ఇస్తున్నప్పుడు మేము పట్టుకోవడం జరిగింది.
మేడం, మద్యం బాటిల్స్ ఏవో ఉన్నాయి అని చెప్పేసి వచ్చిన సమాచారం లోపల.
అవి ఇంకా వెరిఫై చేస్తున్నామండి. మొత్తం అన్ని అతని ర్యాక్స్ అవన్నీ కూడా సెర్చ్ చేస్తున్నాము.
రెండు క్వార్టర్స్ దొరికాయి అని చెప్పేసి సమాచారం.
అదే సెర్చ్ చేస్తున్నాము. మొత్తం సెర్చ్ చేసిన తర్వాత మీకు ఏదన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే అప్డేట్ ఇస్తాం మళ్ళీ.